ప్రైజ్ కొనకక నిద్రపోక కాపాడుచున్న క్రీస్తు యేస్సు నామములో ఆయన జనులందరికీ కృపాక్షేమములు వెంటవచ్చును గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ చరణం యహోవా నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును ఏసయ్య కలువరి శిలువ రక్తముతో కడగబడి లోకముల నుండి పిలవబడి ఏర్పాటు చేయబడి ఆయన స్వకీయ సాంపాద్యముగా సొత్తుగా తన ప్రజగా మారిన నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా ఆయన తన ప్రజల ఎడల ఎంతో ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు ప్రీతిగల దేవుడై ఉన్నాడు దీనికి నిదర్శనమే తన ప్రజల చుట్టూ ఆయనే ఉన్నాడు అని చెప్పుట ఆత్మస్వరూపిగా అదృశ్య దేవునిగా పరాక్రమ గల సూర్యుని వలె తన ప్రజల నలుదిక్కుల నిలిచి పైన క్రింద ఆవరించి చుట్టూ ఆయనే ఉంటూ కాపాడుకొనుచున్నాడు మట్టి మనిషి చుట్టూ మహిమగల దేవుడు నిలిచి ఉండడం ఎంత ఆశ్చర్యకరము ప్రస్తుతము దినములు అపాయకరమైన చెడు దినములు దుర్దినములు ఆత్మీయులను సహా పడద్రోయిచున్న దినములు నలువైపుల భయము కలవరము ఆందోళన కార్యములు కనబడుచున్న దినములలో మనం ఉన్నాము ఎరుసలేము చుట్టూ పర్వతములు ఉండి ఎలా కాపాడుచున్నవో అలాగే ఆయన తన ప్రజల చుట్టూ అన్ని విధములుగా అన్ని వైపులా ఉండి కాపాడును ఎవరైతే ఆయనను ఆశ్రయించి ఆయన మీదనే ఆధారపడి ఆనుకొని ఉంటారో వారందరి చుట్టూ ఆయన నెమ్మదిని కలుగు చేసి ఉన్నాడు అవును తన ప్రజలు నెమ్మదిగాను సుఖముగాను నిమ్మలముగాను సమాధానముగాను ఉండునట్లు నీ చుట్టూ పరిస్థితులన్నీ నెమ్మదిగా ఉండునట్లు దయచేయను నీ చుట్టూ ఉన్న ఏ పరిస్థితులు నేను నెమ్మది లేకుండా చేయుచున్నవో వాటన్నిటిలో నుండి నీకు నెమ్మదిని నీ చుట్టూ నిలుచు ఉండును యోగునకును కుటుంబమునకును కలిగిన సమస్తమునకు చుట్టూ కంచవేశను అని వ్రాయబడి ఉన్నది అందుకే అతని చేతి పని దీవించట చేత అతని ఆస్తి ఆ దేశంలో బహుగా విస్తరించును అటువలే మన చుట్టూ ఆయన ఉండాలి నీకును పిల్లలకు నీ కుటుంబమునకును నీకున్న ఉద్యోగం వ్యాపారం చేతి పని పాడి పంట చదువులు సమస్తమునకు చుట్టూ వేసి కాపాడి ఆశీర్వదించును ఆయన మన చుట్టూ ఉంటే మనం అన్ని విషయములలో ఆశీర్వదించబడదము ఆత్మ వచ్చిన ప్రకారం అన్ని విషయాల వర్ధులొచ్చు సౌఖ్యముగా ఉండగలిగేదము ఇంకను ఆయన అగ్ని ప్రాకారముగా మన చుట్టూ ఉండి మన మధ్యలో ఆయన నివాసము చేయాలని ఆశించు ఉన్నాడు మనము లోకములోనికి వెళ్లకుండా లోకం మనలోనికి రాకుండా ఉండనట్లు ఆయన చుట్టూ ఉండును ఏ శత్రువు కార్యాలు మన మీద దాడి చేయకుండానట్లు అగ్నికి పోవునట్లుగా చెయ్యును కావున దేవుని ప్రజలారా ఆయనని నమ్ముకొని ఆయనే ఆశ్రయించి ఆధారపడి ఆయన వైపు చూస్తూ విశ్వాసముతో జీవించదము నిశ్చయముగా ఆయన తన ప్రజల చుట్టూ ఉండి రాకడ వరకు స్థిరపరిచి నడిపించునుగాక ప్రార్థన కృపాసత్య సంపూర్ణుడైన ఏసయ్య మరొకమారు మీ పాదములకి నిండు మనసుతో కృతజ్ఞతాస్థుతును చెల్లించుచు ఉన్నాం మేము మీకు ప్రజలమై ఉన్నాము మీరు మాకు దేవుడుమై ఉన్నావు అందును బట్టి మిమ్మల్ని స్థుతిస్తున్నాం బ్రహ్వా మీ ప్రజల చుట్టూ మీరు ఉన్నందుకు మిమ్మల్ని స్థుతిస్తూ ఉన్నాం అవును తండ్రి మీ రక్తము చేత కడగబడి బాప్తీస్ పొంది ఆత్మ చేత ముద్రించబడి మీ స్వకీయ సాంపాద్యముగా మార్చబడిన మీ ప్రజల చుట్టూ మీరే ఆవరించి నడిపించుచు ఉన్నందుకే మీకు స్తోత్రాలు చుట్టూ నెమ్మదిని కలుగు చేసి శత్రు భయము లేకుండా చేసి ఉన్నందుకే మీకు స్తోత్రాలు ప్రభ మీరే ఉండి సమస్త విధములుగా కాపాడుచు అన్ని విషయములను ఆశీర్వదించుచు ఆత్మలు వర్ధిలుచు ఉండేటట్లుగా మీరు చేస్తూ ఉన్నందుకే మీకు స్తోత్రాలు అగ్ని ప్రాకారముగా ఉండి లోకములోకి వెళ్లకుండా లోక ఆశలు మాలోకి రానివ్వకుండా పరిశుద్ధాత్మ అగ్ని ప్రాకారం ఆ చుట్టూ వేసినందుకై మిమ్మల్ని స్తోతించుచు ఉన్నాం మీరు ఆకడ పర్యంతము మీరు మా చుట్టూ ఉండండి ప్రభా మీకు స్తోత్రాలు మీద ఆనుకొని జీవించిన మీ ప్రజలెడల గొప్ప కార్యాలు చేసి మీరు ఆకడ పర్యంతం నడిపించి మీ మహిమగల రాజ్యమునకు సిద్ధపరచమని ఏసునామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీ చుట్టూ మీ కుటుంబస్తులందరి చుట్టూ ఆయన నిలిచి ఉండునోడా గాడ్ బ్లెస్ యూ